విద్యార్థులను ఉన్నత లక్ష్యాలపై నడిపించే బాధ్యత ఉపాధ్యాయులదేనని, ప్రతి విద్యార్థిని భావి భారత పౌరునిగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. మార్కాపురం జిల్లా పొదిలి పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించిన యాభై రెండవ వార్షికోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు కూడా ముందుగానే తమ జీవిత లక్ష్యాలు నిర్దేశించుకోవాలని, ఆ లక్ష్యాన్ని సాధించేంత వరకు పట్టు విడవకుండా కృషి చేసినప్పుడే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని తెలిపారు. ముఖ్యంగా విద్యార్థులు సెల్ ఫోన్లు, సోషల్ మీడియాకు దూరంగా ఉండి చదువుపై పూర్తి దృష్టి పెట్టాలని సూచించారు. అనంతరం వివిధ పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఎమ్మెల్యే బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో నగర panchayat commissioner M Aarti, tahsildar M V Krishna Reddy, C I Rajesh, T D P party నాయకులు బుచ్చిబాబు, రబ్బానీ తదితరులు పాల్గొన్నారు.
మంది చేతులు ఎత్తలేదు, చాలా మంది చేతులు ఎత్తల. అంటే మీకు ఒక లక్ష్యం లేదు. ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది. మేమేం చదువుకోవాలి, మేము ఏం ఉద్యోగం చేయాలి, మా లక్ష్యం ఏంటి అనేది కొందరు ఎంచుకున్నారు. కానీ కొందరు ఎంచుకుంటేనే సరిపోదు, అందరూ ఎంచుకోవాలి. అందరూ ఎంచుకునే విధంగా మన టీచర్లు వాళ్ళని ట్రైన్ చేయాలి. టీచర్లు వాళ్ళకు ఒక దిశానిర్దేశం ఇవ్వాలి. ఒక ఐఏఎస్ చదువుకుంటే ఏ రకమైనటువంటి పవర్ వస్తుంది, ఒక ఐపీఎస్ చదువుకుంటే ఏ రకమైనటువంటి పవర్ వస్తుంది, ఒక ఐఆర్ఎస్ చదివితే ఏమొస్తుంది, ఒక ఐఎఫ్ఎస్ చదివితే ఏమొస్తుంది, ఒక డాక్టర్ చదివితే ఏమొస్తుంది, ఒక ఇంజనీర్ అయితే ఏమొస్తుంది. ఇలా వాళ్ళకు తెలియజేయాల్సిన బాధ్యత మన టీచర్లకు ఇప్పటి నుంచే మనం తీసుకోవాలి. టీచర్లు అనేది ఏది చెప్తే అది విని ఆలకించి దాన్ని సాధన చేయటం అనేది మన విద్యార్థుల లక్షణం. ఆ లక్షణాన్ని మనం పసిగట్టి ఎవరైతే ఐఏఎస్ చేయగలుగుతారో, ఎవరైతే ఐపీఎస్ చేయగలుగుతారో, ఎవరైతే ఐఆర్ఎస్ చేయగలుగుతారో, ఎవరైతే ఎస్ఐ పరీక్ష రాయగలుగుతారో వాళ్ళ టాలెంట్ని వెలికి తీసి ఆ టాలెంట్కి అనుగుణంగా మనం విద్యాబోధన చేసి వాళ్ళని ఒక డైరెక్షన్ లో, ఒక రూట్ లో నిలపడం అనేది మన టీచర్ల బాధ్యతగా స్వీకరించి చేస్తే బాగుంటదని నా సలహాగా చెప్తా ఉన్నా.